వరంగల్ ప్రజలందరికీ నమస్కారం. మీ ఓర్పుకు శతకోటి నమస్కారాలు. ఎందుకంటే ఎటు ఇంగ్లీష్ రాని మన మంత్రి గారిని గెలిపించారు. అసలు ఆమెకు నేను ఒక మాట చెప్పాలంటే ప్యూన్ పోస్టుకు కూడా అర్హత లేని ఒక మనిషిని మంత్రి పదవి దాకా తీసుకెళ్లారంటే వరంగల్ ప్రజలందరికీ శతకోటి నమస్కారం, నా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా. ముఖ్యమంత్రి Revanthreddy ఏమో దేశంలోని విదేశాల్లోని మన భారతదేశం మన తెలంగాణ రాష్ట్ర పరువు తీస్తూ ఉంటాడు. విదేశీ అందగత్తెల భామల ముందేమో మన వరంగల్ పరువు పూర్తి స్థాయిలో గంగార్పణం చేసేసి వెళ్ళిపోయారు మన కొండా సురేఖ మేడం గారు. గా ముచ్చట ఒక్కసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. ఎటో ఆజాయ్ ఆజాయ్ అంటుంది, మరి ఎట్లా మాట్లాడుతున్నారో ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
Where tradition meets progress. That is why we all are calling Telangana Aajaye, Aajaye.
ఆజా Hindi సినిమాలో ఒక పాట ఉంటుంది, ఏక్ బార్ ఆజా ఆజా అనుకుంటా.
Some
అదే విధంగా నిజానికి ఆజాయే ఆజాయ్ అనుకుంటా మొదలు ఇంగ్లీష్ మాట్లాడుతా అంటే మేడం గారు గతంలోనే బాగా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ నేర్చుకున్నారు, మనం కూడా నేర్చుకోవాలనుకునే ఒక అభిప్రాయం ఉండే నాకు కూడా. మరి మేడం గారు మాట్లాడుతూ ఉంటే నాకు సిగ్గుసేటు అనిపిస్తూ ఉంది. ఈరోజు వరంగల్ యొక్క పరువు తీసింది ఒక మంత్రిగా ఉండి. ఎంత గొప్ప పరువు అంటే ఏక్ బార్ ఆజా ఆజా తెలంగాణకు ఆజాయి అనుకుంటా ఒక మాట. పేపర్ ఇచ్చినోడు కూడా సరిగ్గా రాసని ఇవ్వాలి కదా. ఆ మంత్రి గారికి ఎట్లాగో ఇంగ్లీష్ రాదు, చక్కగా హిందీ కూడా రాదు, ఆవిడ తెలుగు కూడా అప్పుడప్పుడు సరిగ్గా మాట్లాడడం రాక అదో అంటరాని గట్టడు ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటుంది మేడం గారు. అది కూడా చక్కగా రాసని ఇవ్వాలి. మంత్రి గారు ఆవిడకి రాదని తెలంగాణ రాష్ట్ర సమాజానికి తెలవాలి అయింది. అనవసరంగా పరువు తీసిర్రు కదా. అంత గొప్ప కఠినమైన వర్డ్స్ ఎందుకు రాశారు అందులో? ఆజాయి ఆజాయి అంటుంది, ఇజ్జత పోయే వ్యవహారము. మళ్ళీ ఒకసారి విందాం మేడం గారు స్పష్టంగా మరి మాట్లాడిన ముచ్చట.
Where tradition meets progress. That is why we all are calling Telangana Aajaye, Aajaye.
calling Telangana ఆజాయ్ ఏక్ bar ఆజాయ్
Some name was kept. I congratulate all of you and also all the best.
ఖతం
Telangana जरूर आना, ये हमारा सिंबल है.
జరూర్ ఆతే.
और I want to congratulate all the participants and I am telling all the best.
నిజానికి ఇది మన మంత్రి మహిళ గారి యొక్క స్వభావము. మరి విదేశీల ముందు హిందీ మాట్లాడడం, తెలుగు మాట్లాడడం, ఆజాయ ఆజాయ అనడము ఏంది ఏంది దౌర్భాగ్యము? తెలంగాణ సమాజం ఎటుపోతా ఉంది? ఇన్ని రోజులుగా రైతన్నలు కానీ లేకుంటే తదితర పెద్దలు కానీ ఓట్లేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చారు అనుకునేటువంటి చదువుకున్న విద్యార్థులు ఉద్యోగాలు రావట్లేదని వెల్ స్టడీడ్, వాళ్ళ దగ్గర దగ్గర ఆ చదువుకు వాళ్ళ కలెక్టర్ ఉద్యోగాలు ఇచ్చిన తక్కువే. జియో 46 విద్యార్థులు కావచ్చు, గ్రూప్ 1 గ్రూప్ 2 విద్యార్థులు ఆస్పిరెంట్స్ కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఇంత దౌర్భాగ్యమైన ప్యూనుకు కూడా పనికిరాని మంత్రులుగా, వార్డ్ మెంబర్ కూడా పనికిరాని అతన్ని ముఖ్యమంత్రిగా ఇసుంటోళ్ళని ఎన్నుకుంటే రాష్ట్రానికి ఏం లాభం? ఒక ఇంగ్లీష్ రాదే, ఒక హిందీ రాదే, తెలంగాణ ప్రజలపైన ఇంత అవగాహన లేదే, అందాల పోటీలు దేనికోసం పెడుతున్నారు వాళ్ళకు కూడా అవగాహన లేదే, రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోకుండా పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉన్నారు. ఎద్దున్నోడికి బుద్ధి ఉండదు, బుద్ధున్నోడికి ఎద్దున్నది అన్నట్టుగా అధికారం ఉండి కూడా ఏం చేయలేకపోతున్నారు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు బీఆర్ఎస్ పార్టీ పైన ప్రెస్ మీట్లు పెట్టడానికి వాళ్ళకైనా సిగ్గు లేదు. మరి విద్యార్థులకు మనకెందుకు లేదనుకుంటున్నా. నేను కూడా ఒక విద్యార్థిని, నేను కూడా జియో 46. ఈరోజు మనం ఏం తప్పులు చేశామో మనకు తెలవాలి. ఎసుండు నాయకులు ఉన్నారు, ఇంగ్లీష్ కూడా చక్కగా మాట్లాడరాదు వీళ్ళకి, పేరుకు మంత్రులు, I take action clearly అనుకుంటే ఇంగ్లీష్లో వచ్చిన ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటారు. కొండా సురేఖ ఏం అనుభవం ఉంది ఆమెకు ప్రజల పట్ల? ఏం మాట్లాడడం వచ్చు ఆమె ఇంగ్లీష్కు? ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చా ఆమెకి? ఏ విషయంలో ప్రభుత్వ అధికారులతో ఏ విధంగా మాట్లాడగలదు? తెలుగులో మాట్లాడితే సరిపోద్దా? ఇది వీళ్ళ యొక్క అసలు రూపం. గతంలో ఉన్నట్టుగా పనితీరు ఉండాలంటే తెలుగు ఉండాలి, లాంగ్వేజ్ అవసరం లేదనుకునేటోళ్ళు కావచ్చు. ఇప్పుడు లాంగ్వేజే ఇంపార్టెంట్. Use proper language. చక్కగా ఇంగ్లీష్ నేర్చుకోండి, మాట్లాడుండ్రి. తెలంగాణ పరువు, రాష్ట్ర పరువు, జిల్లాల పరువు, మండలాల పరువులు కాపాడండి. మాతృభాషను ఇక్కడ అవమానించినట్టు కాదు నేను. మాతృభాష ఏడ మాట్లాడాలో అలా ప్రసంగించాలి. మీరు మాతృభాషల్లో కూడా కొండా సురేఖ గారు అక్రమ సంబంధాలు ముచ్చట్టు మాట్లాడతారు. Revanthreddy ఏమో మాజీ ముఖ్యమంత్రిని బాగా తిడుతూ ఉంటాడు. ఇంగ్లీష్ మాట్లాడవయ్యా అంటే దా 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 సం సం స బి హా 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 హాఫ్ వెల్ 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 welcome once ఆజాయియే. ఇదా మీ ఇంగ్లీషు? సిగ్గు సరే ఉండకర్లా మంత్రి పదవులు ఉండడానికి, ముఖ్యమంత్రి పదవిలో ఉండడానికి, ఇంగ్లీష్ రాకుండా ఉండడానికి ఏందా మీరు ఉండి దేనికి రాష్ట్రానికి? పనికి మాలిన చర్యలు తప్ప దేనికి మీరు ఉండడానికి?